మత సామరస్యాన్ని పాటిస్తూనే హిందూ మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాణా ప్రతాప్ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రతృత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒకటేనని ఆయన ప్రవచించారు. విశ్వ హిందూ పరిషత్ VHP Khammam జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ అధ్యక్షతన ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం దమ్మాయిగూడెం స్టేజీ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో భజనా బృందాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాభారతం, భాగవతం, రామాయణం ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలను వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి అని ఆయన కోరారు. అనంతరం నాగిశెట్టి శ్రీనివాస్ కన్వీనర్గా తిరుమలాయపాలెం మండల భజన బృందాల నూతన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కార్యక్రమంలో నలజాల రామారావు, కొచ్చెర్ల రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
పవిత్రమైన హృదయం కలిగిన వాళ్ళు, అందరినీ విమర్శించట్లేదు ఇక్కడ. వీళ్ళ అజ్ఞానాన్ని వాళ్ళ స్వార్థానికి వాడుకుంటున్నారే, వాళ్ళ గురించి నేను మాట్లాడతాను మీ దగ్గర. తర్వాత కాలంలో దీన్ని ఒక మత ప్రాతిపదికగా వీళ్ళ అజ్ఞానాన్ని సొమ్ము చేసుకుంటూ ప్రేరేపించుకుంటూ తమ స్వార్థ ప్రయోజనాలు నెరవేర్చుకుంటూ పోయారు. ఇది 1300 ఏళ్ల క్రితం పుట్టి ఇస్లాంని మహమ్మద్ నమ్మినవాడు మనకు శత్రువు, వాడిని చంపేయి అని చెప్తుంది. నా దగ్గర ఉన్నాయి హదీసులు. ఇది కరెక్ట్ కాదుగా. 10 ఇళ్ళు వాళ్ళు ఉంటే ఒక హిందూ ఉండే పరిస్థితి లేదు అక్కడ. కానీ 100 హిందువుల మధ్య ఒకడు హాయిగా స్వేచ్ఛగా జీవిస్తాడు. ఎందుకంటే హిందువులు మంచివాడు, వాళ్ళు ఎవరు జోలికి పోయేవాడు కాదు. ఇది పక్కన పెడదాం. ఇంకొక మతం, అసలు ఇదే ఇంకా భయంకరమైంది. నిజానికి ముస్లింలు మన మీద మతపరంగా దాడి చేయరు, మతపరంగా దాడి చేయరు, ఉగ్రవాదం చేస్తారేమో కానీ మతపరంగా చేయరు. 375 సంస్థలు పనిచేస్తున్నాయండి ఇస్లాం టెర్రరిజం సంస్థలు. మీకు పేర్లు కావాలంటే నాకు టైం లేదు కానీ అంటున్నారు రామకృష్ణ గారు మీరు గంటనన్నా మాట్లాడండి సార్, ఎంతసేపు అయినా వింటారు అంటున్నారు. కానీ సార్ ఎంతసేపు మాట్లాడాలి నాకు ఐడియా ఉంది, నేను మాట్లాడతాను. 353 టెర్రరిస్ట్ సంస్థలు పనిచేస్తున్నాయి ఇస్లాం టెర్రరిజం. ఎందుకు ఇన్ని సంస్థలు మీకు? ఈ భూమి మీద కేవలం ముస్లిమే ఉండాలా, ఇంకెవడు ఉంటాను? మొత్తం ప్రపంచమంతా, not for only India. నేను భారతదేశం గురించి మాట్లాడట్లా. జనాభాని పెంచండి, భూమిని ఆక్రమించండి, ఆస్తులు ఆక్రమించండి, ఆడవాళ్ళని మాత్రం బతకనియండి మీ యొక్క విలాసం కోసం, మగవాళ్ళని మగపిల్లల్ని చంపేయండి. ఏ నీతి అండి ఇది? ఈ ఆటవిక నీతి ఎంతవరకు మనం సమర్థిద్దాం? వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళని ఏం చేద్దాం? మీరు ఆలోచించుకోండి. వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఎస్ నేను పాకిస్తాన్ ప్రేమిస్తానేవాడు ఒకడు, రాముడు ఏమన్నా మీ చిన్న అయినారనేది ఒకడు, భరతమాత పుట్టినారనేది ఒకడు. ఎందుకు మాట్లాడుతున్నారు? హిందువులు అట్లా తిడుతున్నారు ఎక్కడన్నా? మిమ్మల్ని అంటున్నారు ఎక్కడన్నా? మరి మీరెందుకు అంటున్నారు? ఇది తప్ప ఒప్ప మీ విచక్షణ వదిలేస్తున్నా, నేను ఎవరిని తిట్టట్లేదు. ఇది ఒకటి. రెండవది, ఇలా ఎన్నో తారీఖు అండి ఇవాళ?
4వ తేదీ మే నెలేగా, మేనా 2025 సంవత్సరముల 5 నెలల 4 రోజుల క్రితం పుట్టినోడు క్రీస్తు. లెక్క కూడా చెప్తున్నా మీకు నేను. 2025 సంవత్సరముల 5 నెలల 4 రోజుల క్రితం పుట్టింది క్రీస్తు. క్రీస్తు అనే పదానికి అభిషిక్తులను ఒక అర్థం చెప్పింది బైబిల్. అందులో ఒక ఇంగ్లీష్ కొటేషన్ ఉంది, నాకు కూడా చాలా బాగా ఇష్టమైన కొటేషన్ అది. The blood of Jesus cleanses us from every sin. ఒక అద్భుతమైన వాక్యం ఇది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విముక్తం చేయును అనేది. కానీ ఎక్కడిది సందేశం? ఎక్కడ పుట్టాడు యేసు క్రీస్తు? పాలస్తీనా దేశంలో అరేబియా ఎడారులో పుట్టాడు. సేమ్ అలాంటి అజ్ఞానం ఉన్న చోట విజ్ఞానం చెప్పడం కోసం అక్కడ ప్రచారం చేశాడు. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమలు చేస్తా అంటే ఏంటి నువ్వు? ఎక్కడ దొరకట్లే కార్యక్షేత్రం నీకు. భగవద్గీత అహం త్వా సర్వ పాపేభ్యో, నీలో ఉన్న అహంకారాన్ని సర్వ పాపాలని కడిగేసి నీకు ఏది అవసరమో ఆ జ్ఞానాన్ని మోక్షాన్ని ఇచ్చే బాధ్యత నాది అన్నాడు. అన్యమైన చింతను వదిలేసేయ్. అనన్య చింత ఎంతో మాం ఏ జనాహ పర్యుపాస. ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు కాదు. ఎంతవరకు కన్ను మూస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే నీ జీవితం. నీకేది అవసరం నేను చూసుకుంటా. అనన్య చింత ఎంతో అన్యమైన చింతలు మొత్తం వదిలేసేయి. ఇతరేతరమైన ఆలోచనల మీద పక్కన పెట్టేసే. ఏ జనా పరిపాసదే తేషాం నిత్యాభియుక్తానాం. విచక్షణతో, మంచి బుద్ధితో, సత్కర్మలతో, సదాచారముతో నా పట్ల శరణాగతి కలిగి ఉండు. నీకు కావాల్సిన మొత్తం నేను చూసుకుంటా. యోగాన్ని క్షేమాన్ని రెండింటి నేనే చూస్తా అన్నాడు. నీ యోగక్షేమాలు రెండు నేనే చూస్తా. నీ పిల్లల పెళ్లి కావాలనా, నీకు ఆస్తులు రావాలనా, నీ గుణాన్ని ఒక్కటి సక్రమంగా నా మీద ఉంచు, నా పట్ల శరణాగతిలో ఉండు, నీకు కావాల్సిన మొత్తం నేను చూసుకో. ఇంతకంటే స్పష్టంగా ఎవరు చెప్పారండి? ఏ మత గ్రంథం నేను చెప్పిందా అండి? ఇది ధర్మ గ్రంథం చెప్పిన మాట చెప్తున్నా నేను, మత గ్రంథం కాదు. లోకములో దుష్టులు ఎప్పుడు ఎక్కువ మంది ఉంటారు. కలియుగ ధర్మం ప్రకారం ప్రతి నలుగురిలో ముగ్గురు దుర్మార్గులే. ప్రతి నలుగురిలో ముగ్గురు దుర్మార్గులే కలియుగంలో.
ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లు, 25 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఎంతో శ్రమతో కూడి వచ్చిన వారందరికీ, ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనం చేస్తున్నాను. మనందరూ ఎవరు? మొత్తం అందరూ హిందువులమే. ఆ రాముల వారి పుత్రులు మనందరం కూడా, ఆయన వంశస్థులు మనందరం కూడా. అయోధ్య రామాయణ నిర్మాణం జరగడం కారణం విశ్వ హిందూ పరిషత్ ఎంతో కృషి చేస్తేనే వచ్చింది అది. ఇక్కడ అసలు దయచేసి మళ్ళీసారి చెప్తున్నాను, ఇక్కడ కూర్చున్న అందరూ మనందరం సమానమే. మనందరం కూడా రాముల వారి సేవకులమే. ఇక్కడ దీంట్లో ఒకళ్ళు పెద్ద చిన్న అని మాత్రం దయచేసి భావించొద్దు. మనందరం సమానమే. మన దేశం కోసం, మన ధర్మం కోసం మనందరం తప్పకుండా ఐకమత్యంతో ఉండాల్సిన అవసరం ఉంది. ఏమి కర్రలు కత్తులు పట్టుకొని తిరగాల్సిన అవసరం లేదు. మనందరం ఐకమత్యంగా ఉంటే ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం కాపాడుకోగలం, మన గుడిని కాపాడుకోగలం. ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది, ఇక్కడ గుడి ఉన్నప్పుడు మనం కాపాడుకోవాలి కదా. రాముల గుడి కట్టుకున్నాము, మనకు కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఫస్ట్ ఎక్కడ ఏం పోతాం, ఎక్కడికి వెళ్తాం? రామా నన్ను కాపాడంటాం, భగవంతుడు నన్ను కాపాడంటాం. మరి ఆ భగవంతుడికి కష్టం వస్తే మనందరం నిద్రపోతే ఎట్లా? కాబట్టి ఏంటంటే మనందరం ఐకమత్యం ఉండటమే ముఖ్యం. కాబట్టి కొన్న కొద్ది సమయం ఆల్రెడీ చాలా సమయభావం అయిపోయింది. ఈ సందేశాన్ని యాక్చువల్గా రాణా ప్రతాప్ గారిని ఎందుకు మేము తిప్పుతున్నామంటే, యాక్చువల్గా వారు విద్య తెలిసిన వారు, జ్ఞానం ఉన్నవారు, శాస్త్రం తెలిసిన వారు కాబట్టి వారి ద్వారా ప్రసంగిస్తే అందరికీ మనసుకు హత్తుకునే విధంగా వారు చెప్తారని వారిని మేము ప్రతి గ్రామం గ్రామం తిప్పుతున్నాము. వారికి యాక్చువల్గా ప్రత్యేకంగా నేను అభిమానం తెలుపుతున్నాను. ఇప్పటికి ఆల్రెడీ ఇది మూడో మండలం. మా కోరిక ఏంటంటే ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి మండలంలో కూడా ఇలాంటి సభ నిర్వహించాలని, మన హిందువుల ఐకమత్యం చేయటం కోసమే మా ఈ ప్రయత్నం. ఇవాళ ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుందంటే కారణం ఇక్కడ నలుగురు వ్యక్తులు బాగా కష్టపడ్డారండి. గుంటూరు శ్రీనివాస్ గారు, వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎవరికి నేర్పుతా ఉన్నావు? మరి భారతదేశం పెట్టిన దరిద్రం ఏంటి? భారతీయులు పెట్టిన దరిద్రం ఏంటి? కేవలం అజ్ఞానమే. వివేకానంద స్వామిని స్వస్తి ప్రజాభ్యః పరిభవంతు కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశేయం క్షోభరహితాః బ్రాహ్మణా సంతు నిర్భయాః. ఓం శాంతి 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 ఓం శాంతి. కూడా నేను 40 తరాలు చెప్తే రాముడిది వింటారా? 40 తరాలు చెప్తా మీ గుళ్ళో ఉన్న రాముడికి చరిత్ర. నీకుందా అంత చరిత్ర అడుగుతా ఉన్నా, చెప్పగలవా? ఏది నిజమైన ధర్మం? లోకా సమస్త సుఖినో భవంతు, ఈ లోకమంతా క్షేమంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, ప్రజలంతా, ప్రపంచంలో ప్రజలంతా క్షేమంగా ఉండాలని కోరుకునేది నిజమైన ధర్మమా? మా జాతి ఉండాలి, మా కావాలి. ఇద్దరు కొడుకులు ఏం చేయాలి? చిన్నరామయ్య పెద్దరామయ్య. అవునా కాదా? ఏమైనా అబద్ధం చెప్తా నేనా? అవునా? ఎక్కడ ఉంది కదా చిన్నంకయ్య పెద్ద వెంకయ్య. మరి ఈ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? నర నరంలో ధర్మం జీర్ణించుకుంది ఎవరికి? ధర్మం అనే మతం అంటల్లా. దుబాయ్లో కట్టారు. ఇప్పుడు దరిద్రం అంటే ఇక్కడనే ఉంది, విదేశాల్లో లేదమ్మా. దరిద్రం అంటే పాకిస్తాన్లో అంటే దరిద్రంలో ఉంది. దాన్ని సమర్థించి పెంచి పోషించిన దుర్మార్గుల రోజున మొత్తం ఎందుకు గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తుడుపుకుంటారు. ఈ రోజున జరుగుతుంది చికిత్స, అయ్యాల రేపు మొదలవుతుంది. ఇక్కడ ఏకమవుదాం మనం. అక్కడుందండి ధర్మం అంటే ఏంటో. ఏంటి రామో విగ్రహం ధర్మ. ఏమి ఆయనకెందుకు పెళ్లి చేయాలి ఊరు బుద్ధి. కాబట్టి అంత గొప్ప ఇంద్ర నిగ్రహం ఉన్న రాముడు 14 ఏళ్ళు భార్య పక్కన బ్రహ్మచర్యం పాటించాడు కాబట్టే రావణ బ్రహ్మను చంపగలిగాడు. రమ్మా సామాన్యుడు అండి రావణ బ్రహ్మ. ఎంత గొప్ప వంశంలో పుట్టాడండి, పౌలస్త్య బ్రహ్మ వంశంలో పుట్టాడు. ఒక సద్బ్రాహ్మణుడు, దుర్మార్గ ప్రవృత్తులు, దుర్మార్గుడు రాక్షసుడు అయ్యాడు. రావణాసురుడు చంపబట్టే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది రాముడికి. అందుకనే రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేసి ఆ పాపం పోగొట్టుకున్నాడు.
దుర్మార్గం మీద దాడి చేయాల్సిందే రాముడు స్పష్టంగా చెప్పాడు. దండకారణ్యంలో 14,000 మంది రాక్షసుల్ని 7.5 నిమిషాల్లో చంపేశాడు. 7.5 నిమిషాలు ఎందుకు చంపాలి? అప్పటిదాకా మారండి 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 మారండి. ఎవడికి చెప్తావు బుద్ధి? నువ్వు బుద్ధి లేనివాడు బుద్ధి చెప్పు. బుద్ధి సంస్కృతి ఉన్నవాడికి వచ్చి బుద్ధి చెప్తావా నువ్వు? నువ్వు ఎప్పుడు పుట్టావు, మేము ఎప్పుడు పుట్టాం? నిన్ను చూసుకుంటాడు ఎప్పుడైనా సరే. కాబట్టి దేవుడి పట్ల నీకు విశ్వాసం అనేది ఉండాలా? ఏమండి, ఈ రోజున ఒక్క మాట చెప్తాను నేను. హిందువులందరూ పరమ పవిత్రంగా ఆరాధించేది ఆవు. సకల దేవతలకి నిలయమైంది ఆవు అంటాం. మరి ఆ ఆవును మన కళ్ళ ముందే నరుకుతా ఉంటే ఎంతవరకు న్యాయం అండి? మీరు ఆలోచించండి ఒక్కసారి. కాబట్టి మీరు ఇంత కష్టపడి తిరుపతి పోయి అలిపిరి మెట్లు ఎక్కుతా ఉంటే అక్కడ ఒక స్లోను అట్లా రెండు కార్యక్రమాలు వెళ్ళలేదు. మన కార్యక్రమాలు కానీ ఇది కవరేజ్ చేయడానికి ఖమ్మం టీవీకి వచ్చిన శ్రీనివాస్ గారు కూడా ఒకసారి గట్టి చప్పట్లు కొట్టాలి మీరు. ఆయన హిందూ ధర్మం పట్ల మంచి ఆసక్తితోనే ఉన్నాడు. తర్వాత ఇంకోటి దీన్ని.